జీవితమంటే పోరాటం, పోరాటంలో ఉంది జయం.
ఈ వీడియోలో గ్రూప్ డి ప్రిపరేషన్ ప్లాన్ గురించి అయితే చెప్తాను. కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఇంకా అలానే ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకి, ఇంకా కోచింగ్ లేకుండా ఇంటి దగ్గర మాత్రమే ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ ప్రిపరేషన్ ప్లాన్ అనేది యూజ్ అవుతుంది. అసలు ఈ 2025 గ్రూప్ డి నోటిఫికేషన్లో మనం ఉద్యోగం సాధించడానికి నోటిఫికేషన్లో మనం ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాల్సి ఉంటుంది, అసలు ఏం ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, కోచింగ్ అవసరమా లేదా, ఇంకా అలానే RPF job సాధించడానికి నేను ఏ విధంగా ప్రిపేర్ అయ్యాను, నా ఎక్స్పీరియన్స్ అంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ ప్రిపరేషన్ ప్లాన్ అనేది మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అప్లికేషన్ చేసిన తర్వాత ఏదో ఒక తెలియని హ్యాపీనెస్ అయితే ఫీల్ అవుతూ ఉంటాం. మనకి జాబ్ వచ్చిన విధంగా ఏదో ఒక తెలియని హ్యాపీనెస్ అనమాట. ట్రైన్స్ చూసినా, రైల్వే స్టేషన్ చూసినా, మన డ్యూటీ ఇలానే ఉంటుందేమో జాబ్ వచ్చిన తర్వాత అని ఏదో ఒక తెలియని హ్యాపీనెస్ అయితే ఫీల్ అవుతూ ఉంటాం. ఈ హ్యాపీనెస్ పేరే కాన్ఫిడెన్స్, మనం సాధించగలం అనే కాన్ఫిడెన్స్. అయితే అప్పుడప్పుడు జాబ్ రాకముందు రైల్వే స్టేషన్స్లో RPF వాళ్ళని చూసినప్పుడు నాకు అనిపించేది, ఎప్పుడెప్పుడు జాబ్ సాధిస్తామా, ఎప్పుడెప్పుడు యూనిఫామ్ వేసుకుంటాం అని చెప్పేసి. అయితే ఒక్కోసారి ఆ సెకండ్లో మనకు వచ్చిన ఆలోచనలు గోల్గా మారి దాన్ని సాధించే విధంగా ప్రేరేపితం చేస్తూ ఉంటాయి. అయితే మన గోల్ మనం సాధించడానికి ఒక ప్రిపరేషన్ ప్లాన్ కూడా మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఆ ప్రిపరేషన్ ప్లాన్ గురించి వీడియోలో మీకు చెప్తాను. అప్లికేషన్ చేసిన తర్వాత ఫస్ట్ మనం చేయాల్సిన పని కాంపిటీషన్ గురించి ఆలోచించడం లేదా కట్ ఆఫ్ గురించి భయపడడం కాదు. ఫస్ట్ మనం అప్లికేషన్ చేసిన తర్వాత చేయాల్సిన పని సిలబస్ ని, ప్రీవియస్ పేపర్స్ దగ్గర ఉంచుకోవడం. ఈ సిలబస్ అనేది ఏంటంటే మనకి ఇంటిని నిర్మించే ప్లాన్ లాంటిది. అలానే ఈ ప్రీవియస్ పేపర్స్ ఏంటంటే ఆ ఇంటిని నిర్మించడానికి ఇచ్చే సలహాలు లాంటివి అనమాట. మనం ఈ ప్లాన్ ని, ఈ సలహాలను కనుక ఫాలో అయినట్లయితే ఒక అందమైన ఇంటిని నిర్మించుకోవచ్చు ఉద్యోగం సాధించి. ఫస్ట్ స్టెప్ అయిపోయింది, అప్లికేషన్ చేసాం, సిలబస్ తీసుకున్నాం, ప్రీవియస్ పేపర్స్ కూడా తీసుకున్నాం. అయితే ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు 100 మార్క్స్ మనకి ఎగ్జామ్. ఈ 100 మార్క్స్కి ప్రజెంట్ ఉన్న కాంపిటీషన్లో మనకి ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే జాబ్ వస్తుంది అని ఇప్పటికే మీకు ఒక ఐడియా వచ్చి ఉండాలి. మీ మనసు చెప్తా ఉండిద్ది, ఈ నోటిఫికేషన్లో ప్రజెంట్ ఉన్న కాంపిటీషన్కి నువ్వు ఇన్ని మార్క్స్ స్కోర్ చేస్తే జాబ్ వచ్చే అవకాశం ఉండిద్ది అని చెప్పేసి మన మనసు చెప్తా ఉండిద్ది. అయితే టార్గెట్ ఫిక్స్ చేసుకుందాం, ఒక 80-90 మార్క్స్ టార్గెట్ చేసుకుందాం. ఓకే, 90 మార్క్స్ అయితే మనం టార్గెట్ చేసుకుందాం, సేఫ్లో ఉంటాం ఎప్పుడు కూడా. కట్ ఆఫ్ ఎంత పెట్టుకున్నా సరే మన టార్గెట్ 90 మార్క్స్. ఓకే, 90 మార్క్స్ టార్గెట్ కూడా పెట్టేసుకున్నాం, సిలబస్ తీసుకున్నాం, ప్రీవియస్ పేపర్స్ తీసుకున్నాం, టార్గెట్ మార్క్స్ కూడా పెట్టేసుకున్నాం. అయితే ఈ టార్గెట్ని రీచ్ అవ్వడానికి మనం ఇప్పుడు ఏం చేయాలి? మనం టార్గెట్ 90 మార్క్స్ పెట్టుకున్నాం గ్రూప్ డి ఎగ్జామ్లో ఈ నోటిఫికేషన్కి. అయితే మనం ఈ టార్గెట్ని రీచ్ అవ్వడానికి ఏం చేయాలి? ఈ కాంపిటేటివ్ జర్నీలు ఏంటంటే చాలా ఒడిదుడుకులు ఉంటాయి. ఈ దారి అనేది మూలదారి అనమాట. ఈ దారిలో ఒకసారి సక్సెస్ అయిన వాళ్ళు ఏంటంటే అదే దారిలో వచ్చే వెనక వాళ్ళకి ఏంటంటే ఒక మంచి మార్గాన్ని చూపిస్తూ ఉంటారు. అదే మనం చేసే ప్రయత్నం. అయితే టార్గెట్ పెట్టుకున్నాం, ఒక 90 మార్క్స్ మనం స్కోర్ చేయాలి. అయితే ఈ టార్గెట్ ని రీచ్ అవ్వాలంటే మనం ఏం చేయాలి? కోచింగ్ తీసుకోవాలా, అవసరం లేదా? ఎవరైతే బిగినర్స్ ఉన్నారో, ఫ్రెషర్స్, అసలు ఏం తెలియదు, అర్థమెటిక్ మీద, రీజనింగ్ మీద, అసలు జనరల్ నాలెడ్జ్ మీద, అసలు దేని మీద అవగాహన లేదు వాళ్ళైతే ఒక్కసారైనా కోచింగ్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎందుకంటే మీకు కొంత ఈ కాంపిటేటివ్ ఫీల్డ్ అనేది కొంత నాలెడ్జ్ వస్తుంది. అలానే మనకేంటంటే అర్థమెటిక్లో కొంత టైం మేనేజ్మెంట్ అనేది తెలుస్తుంది. అర్థమెటిక్ రీజనింగ్లో మనకి ప్రాబ్లమ్ సాల్వింగ్ ఉంటుంది కాబట్టి మనం టైం అనేది మేనేజ్ చేసుకోవాలి. షార్ట్ కట్స్ ఇవన్నీ కూడా మనం నేర్చుకుంటాం కాబట్టి కోచింగ్ అయితే ఒకసారైనా మనం ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఇంకా ఆల్రెడీ కోచింగ్ తీసుకుని కొంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఓన్గా ప్రిపేర్ అయినా సరే వాళ్ళు జాబ్ అనేది సాధించవచ్చు. వాళ్ళకు నమ్మకం ఉండి నేను సాధించగలను అంటే ఒకసారి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉండి కోచింగ్ మీద మీరు ఏంటంటే ఇంటి దగ్గర ఉండి అయినా ప్రిపేర్ అవ్వచ్చు. ఎవరైతే బిగినర్స్ నాకు ఫైనాన్షియల్ సపోర్ట్ లేదు అంటే నేను కోచింగ్కి వెళ్ళే అంత స్తోమత లేదు అనుకుంటారో వాళ్ళు లేదు అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే మీరు ఓన్గా ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్లో చాలా రకాల క్లాసెస్ ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు యూట్యూబ్ను ఫాలో అవుతూ మీరు ఏ సబ్జెక్ట్లో అయితే వీక్గా ఉన్నారు, అసలు మీకు అవగాహన లేదు, ఇప్పుడు అర్థమెటిక్ అసలు పూర్తిగా మీకు రాదనుకోండి, మీరు ఆన్లైన్ కోచింగ్ ప్రిఫర్ చేయండి. ఎవరైతే ఫైనాన్షియల్గా కొంచెం సపోర్ట్ లేదనుకుంటారో ఓన్లీ మీకు అర్థమెటిక్ అయితే అర్థమెటిక్ క్లాసెస్ దొరుకుతాయి. ఇంకా అలానే రీజనింగ్ సంబంధించి రీజనింగ్ ఏదైనా ఒక హయ్యర్ స్టాండర్డ్స్ ఉన్న ఇన్స్టిట్యూట్ అయితే సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏ సబ్జెక్ట్ అయితే వీక్గా ఉంటారో ఆ సబ్జెక్ట్ వరకే మీరు కోచింగ్ అనేది తీసుకోండి. ఆన్లైన్లో మీరు క్లాసెస్ తీసుకోండి, నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. చిన్న చిన్న ఇన్స్టిట్యూట్స్ అయితే మీరు ఫాలో అవ్వద్దు, అందులో అంత స్టాండర్డ్స్ అనేవి ఉండవు. ఇప్పుడున్న కాంపిటీషన్లో మనం హయ్యర్ స్టాండర్డ్స్ అయితే ఫాలో అవ్వాల్సి ఉండదు. అందువల్ల కొంచెం ఫేమస్ ఇన్స్టిట్యూట్, మంచి పేరున్న ఇన్స్టిట్యూట్ అయితే సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏ సబ్జెక్ట్ అయితే వీక్గా ఉంటారో దాని వరకు కోచింగ్ తీసుకుని మిగిలిన కూడా మీరు ఓన్గా ప్రిపేర్ అయితే సరిపోతుంది. ఇదన్నమాట. మీరు ఫ్రెషర్స్ ఎవరైతే ఉన్నారో ఒకసారి అయినా కోచింగ్ అయితే ప్రిఫరెన్స్ ఇవ్వడం మంచిది. ఎందుకంటే మీకు టైం మేనేజ్మెంట్ తెలుస్తుంది, కాంపిటేటివ్ ఫీల్డ్ గురించి అవగాహన వస్తుంది. మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి మీకు కొంత అవగాహన ఉన్నట్లయితే మీరు ఓన్గా ప్రిపేర్ అయినా సరిపోతుంది. ఇదన్నమాట. మీరు కోచింగ్ గురించి కూడా క్లారిటీ వచ్చింది కదా. ఇప్పుడు తర్వాత మనం ఏం చేయాలి, అసలు ఓన్గా మనం ప్రిపేర్ అవుతున్నాం, మనం ఏం చేయాలి, మనం ఫ్రెషర్స్ మనకేం తెలియదు, మనం ఏం చేయాలి? సిలబస్ తీసుకున్నారు కదా, సిలబస్ ఏమున్నాయి చూద్దాం. జనరల్ సైన్స్ 25 మార్క్స్, అర్థమెటిక్ 25, రీజనింగ్ 30, ఇంకా అలానే general awareness and current affairs 20 marks. Total 100 marks exam, 90 minutes time అయితే ఇస్తారు. మనకు ఆర్పిఎఫ్కి వచ్చేసరికి ఏంటంటే 120 మార్క్స్, 90 మినిట్స్ టైం ఇస్తారు. దీనిలో మనకి మెయిన్గా ఏంటంటే అర్థమెటిక్ రీజనింగ్ 70 మార్క్స్ ఉంటాయి, జనరల్ అవేర్నెస్ మొత్తం కూడా 50 మార్క్స్ ఉంటాయి. కానీ మనకి ఇక్కడ general awareness, GK and current affairs ఇక్కడ 20 మార్క్స్కే ఉన్నాయి. అది మీకు కొంచెం ప్లస్ అని చెప్పొచ్చు. ఇక్కడ మనకి జనరల్ సైన్స్, అర్థమెటిక్, రీజనింగ్ మనం ఇప్పుడు ఫోకస్ చేయాల్సిన సబ్జెక్ట్స్ ఏంటి, ఎక్కువ వెయిటేజ్ ఉన్న సబ్జెక్ట్స్ ఏమేమి ఉన్నాయి మనకి? జనరల్ సైన్స్, అర్థమెటిక్, రీజనింగ్. ఇవే మనకి 80 మార్క్స్ అడుగుతున్నారు కాబట్టి మెయిన్గా మనం టార్గెట్ చేయాల్సింది ఈ మూడు సబ్జెక్ట్సే, జనరల్ సైన్స్, అర్థమెటిక్, రీజనింగ్. ఈ 80 మార్కుల మీద మన ఫోకస్ అంతా ఉండాలి. ఇక్కడ మీకు మనకి ప్లస్ ఏంటంటే గ్రూప్ డి సిలబస్లో మనకి ఇక్కడ జనరల్ అవేర్నెస్కి వచ్చేసరికి మనకి history, polity, economy, GK, standard GK, ఇంకా అలానే కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కలిపి కూడా 20 మార్క్స్ అడుగుతున్నారు. అది ఆర్పిఎఫ్ అయితే ఇవన్నీ మనకి 50 మార్క్స్ ఉన్నాయి. ఒక ఇక్కడ మనకి 20 మార్క్సే కాబట్టి ఇక్కడ కరెంట్ అఫైర్స్లో మనకి ఈజీగా 7 మార్క్స్ వరకు కరెంట్ అఫైర్స్ అయితే కవర్ చేస్తారు. Arithmetic, reasoning, general science 80 marks మీద, అలానే ఈ కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేస్తే మన టార్గెట్ 90 మార్క్స్ అయితే మనం ఈజీగా రీచ్ అయిపోవచ్చు. ఇదన్నమాట ప్లాను. మనం ఏం చేయాలంటే ఎక్కువ వెయిటేజ్ ఉన్న టాపిక్స్ మీద మనం ఎక్కువ ఫోకస్ అయితే చేయాల్సి ఉంటుంది. 80 మార్కుల మీద మనం ఫోకస్ చేసి కరెంట్ అఫైర్స్ మనం రెగ్యులర్ గా ఫాలో అయినట్లయితే ఈజీగా జాబ్ అనేది సాధించవచ్చు. ఇక్కడ జనరల్ సైన్స్ అంటే మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మొత్తం కూడా వస్తే జనరల్ సైన్స్ కి సంబంధించి, అలానే లైఫ్ సైన్స్, ఎన్విరాన్మెంటల్ సంబంధించి కూడా క్వశ్చన్స్ అయితే అడుగుతారు. అయితే 25 మార్క్స్ మనకి సైన్స్ కవర్ చేయడం ఇక్కడ కొంచెం ప్లస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ జనరల్ అవేర్నెస్, కరెంట్ అఫైర్స్ కనుక ఎక్కువ వెయిటేజ్ ఇచ్చినట్లయితే ఇది ఒక పెద్ద మహాసముద్రం కాబట్టి మనకి సిలబస్ అనేది ఎక్కువ అయిపోతుంది. కానీ ఇక్కడ మనకి సైన్స్, అర్థమెటిక్, రీజనింగ్ వీటి మీద ఎక్కువ సిలబస్ అనేది బేస్ చేసుకున్నాడు కాబట్టి మనం ప్లాన్ ప్రకారం చదివినట్లయితే మనం అనుకున్న టార్గెట్ 90 మార్క్స్ మనం ఈజీగా రీచ్ అవ్వచ్చు. కాబట్టి ఏంటంటే ఆల్రెడీ మీకు డీటెయిల్ సిలబస్ను నేను ప్రొవైడ్ చేశాను. దీనికి సంబంధించి పీడిఎఫ్ కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోండి.
బాగా పకడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
మనకి అఫీషియల్ నోటిఫికేషన్ ఇచ్చిన సిలబస్ను మీరు అన్ని కూడా రాసుకోండి. ఒకదానికి ఒకటే సబ్జెక్ట్ వైజ్ కూడా మీరు సిలబస్ రాసుకోండి. మ్యాథ్స్, రీజనింగ్, జనరల్ సైన్స్ సంబంధించి topic wise weightage, sub topics కూడా రాసుకోండి. ఈ సబ్ టాపిక్స్ అనేది మీరు ఓన్గా ప్రిపేర్ చేయండి. మీ దగ్గర ప్రీవియస్ పేపర్స్ ఉన్నాయి కదా, దాన్ని బేస్ చేసుకుని మీరు ఓన్గా ఈ సబ్ టాపిక్స్ అయితే ప్రిపేర్ చేయండి. అప్పుడే మనకి మీకు ఒక అవగాహన వస్తుంది, అసలు మనకి ఎలా అడుగుతున్నాడు క్వశ్చన్ అనేది, ఏ విధంగా మనం చదవాలి, ఒక సిలబస్ గురించి పూర్తి అవగాహన వస్తుంది. మీరు ఓన్గా ప్రిపేర్ చేయండి. ఇంకా అలానే కరెంట్ అఫైర్స్ సంబంధించి ఏమేమి చదవాలని అయితే మెయిన్ మెయిన్ టాపిక్స్ గురించి నేను చెప్పాను. ఆ తర్వాత ఈ జనరల్ అవేర్నెస్ కానీ, కరెంట్ అఫైర్స్ కానీ, జనరల్ సైన్స్ కానీ అసలు ఎలా చదవాలి, మనం బట్టి పడి చదివితే ఇక్కడ అవ్వదు. ఉన్నది ఉన్నట్టుగా దించేసి మనం గుర్తు పెట్టుకుని చదవడానికి ఇది మనకి డిగ్రీ ఎగ్జామ్స్ లేదా 10th class exams కాదు కదా మనం బట్టి పడి చదువుకోవడానికి. అయితే మన చదివే స్కిల్స్ కూడా మనం మార్చుకోవాలన్నమాట. ఇప్పుడు వరకు కూడా మనం కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు చదివే స్కిల్స్ కూడా మార్చుకోవాల్సి ఉంటుంది. మీరు ఎలా చదవాలంటే న్యూస్ పేపర్ రీడింగ్ చేయండి. మనం న్యూస్ పేపర్ చదివేటప్పుడు బట్టి బట్టి ఆ మ్యాటర్ ఏం గుర్తుపెట్టుకోం కదా, అలా చదువుకుంటూ వెళ్ళిపోతాం. ప్యాసేజ్ అంత ప్యాసేజ్ ఉన్నా సరే దాన్ని అలా చదువుకుని అందులో ఉన్న మ్యాటర్ని అయితే మనం అర్థం చేసుకుంటాం. అలానే మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏదైనా సరే కాంపిటేటివ్ మనం ప్రిపేర్ అవుతున్నాం అంటే మనం న్యూస్ పేపర్ రీడింగ్ చేయాలి. అప్పుడే మనం తక్కువ టైంలో ఎక్కువ మ్యాటర్ని అయితే మనం చదవగలం, దాన్ని అర్థం చేసుకోగలం. ఈ విధంగా మనం న్యూస్ పేపర్ రీడింగ్ అయితే చేయాలి. అదే స్మార్ట్ స్టడీ అన్నమాట. బెస్ట్ బుక్స్ని సెలెక్ట్ చేసుకోవడం. ఈ బెస్ట్ బుక్స్ గురించి నేను ఆల్రెడీ వీడియో చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ బుక్స్ గురించి కూడా చాలా క్లారిటీగా తెలుగు మీడియం వాళ్ళకి సంబంధించి అసలు ఎన్సీఈఆర్టీ బుక్స్ ఏ విధంగా తీసుకోవాలి ఏంటనేది ఆ వీడియోలో చెప్పాను. అసలు ఎన్సీఈఆర్టీ అంటే ఏంటి, ఈ ఎన్సీఈఆర్టీ బుక్స్ని ఎందుకు బేస్ చేసుకుని మనకి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కానీ ఇంకా అలానే రైల్వేస్ కానీ ఎక్కువ క్వశ్చన్స్ ఈ ఎన్సీఈఆర్టీ నుండి ఎందుకు అడుగుతున్నారు, ఇంకా ఈ ఎన్సీఈఆర్టీ పబ్లికేషన్స్ ఏమి ఉన్నాయని చెప్పేసి కూడా ఒక డీటెయిల్గా బుక్స్ గురించి ఒక వీడియో చేశాను. ఆ వీడియోని అయితే మీరు చూడండి. మనకైతే ఇప్పుడు గ్రూప్ డి ఎగ్జామినేషన్ జరగడానికి మినిమం అంటే ఒక 6 మంత్స్ అయితే టైం పడుతుంది మనకి. ఈ ఎండింగ్ వరకు కూడా మనకి టైం అయితే పడుతుంది. ఒక ఆగస్టు సెప్టెంబర్ వరకు కూడా మనకి టైం ఉంది. అంటే ఒక మినిమం ఒక 6 నెలలు అయితే టైం ఉంది. ఈ 6 నెలలు మనం ఏం చేయాలంటే 4 నెలలు అయితే మనం సిలబస్ అంతా కంప్లీట్ చేయాలి. అర్థమెటిక్ రీజనింగ్ కానీ, జనరల్ సైన్స్ కానీ, కరెంట్ అఫైర్స్ కానీ ప్రతిదీ కూడా మన 100 మార్క్స్కి ఏమైతే సిలబస్ ఉందో ఈ సిలబస్ అంతా కూడా 4 మంత్స్లో కంప్లీట్ చేయాలి. మనం కోచింగ్కి వెళ్తామా, లేదా ఇంటి దగ్గరే ప్రిపేర్ అవుతామా, లేదా ఓన్గా ప్రిపేర్ అవుతామా, ఎలా ప్రిపేర్ అయినా సరే 4 మంత్స్లో మనకి సిలబస్ అనేది కంప్లీట్ అయిపోవాలి. మీరు ఓన్గా ప్రిపేర్ అయినా చాలు. ఈ ప్రిపరేషన్ స్ట్రాటజీని ఫాలో అవుతూ నేను చెప్పిన బుక్స్ని ప్రిపేర్ అవుతూ మీరు ఓన్గా ప్రిపేర్ అయినా చాలు. ఇంకా ఏంటంటే మీరు 4 మంత్స్లో ఈ సిలబస్ అంతా కంప్లీట్ చేయాలి. 2 మంత్స్ అయితే రివిజన్ చేయాలి. ఫస్ట్ అయితే మనం ఈ సిలబస్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత మనం చేయవలసిన పని డైలీ కూడా మార్క్ టెస్ట్ అయితే ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే మన వీక్నెస్, మన స్ట్రెంత్ అంటే ఏ సబ్జెక్టు మనం వీక్గా ఉన్నాము, ఏ సబ్జెక్ట్ మీద మంచి పట్టు సాధించామనేది ఇప్పటికే మనకి అవగాహన వచ్చేస్తుంది. సిలబస్ కంప్లీట్ అయ్యేలోపు మార్క్ టెస్ట్ రాసినట్లయితే ఒక క్లారిటీ వచ్చేస్తుంది, ఎక్కడెక్కడ వీక్గా ఉన్నాం, అసలు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, ఇంకా ఏ సబ్జెక్ట్ మనం ఎంతవరకు ప్రిపేర్ అవ్వాలనేది ఒక క్లారిటీ వచ్చేస్తుంది మనకి. అయితే ఈ టోటల్ సిలబస్లో మన స్ట్రెంత్ అండ్ వీక్నెసెస్ అన్ని కూడా ఒక అవగాహన వేసేసుకుంటాం. ఈ 4 మంత్స్లో మన సిలబస్ కంప్లీట్ అయ్యేలోపు ఎంత వీలైతే అంత తొందరగా సిలబస్ అయితే కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ సిలబస్ కంప్లీట్ అయ్యేలోపు మనకి మన స్ట్రెంత్, వీక్నెస్ అయితే మనకు అర్థమైపోతుంది. అయితే మనం వీక్గా ఉన్న వాటి మీద ఇంకా మళ్ళీ ఫోకస్ అయ్యి, ఎక్కువగా ఫోకస్ చేసి మళ్ళీ దాన్ని ప్రిపేర్ అయ్యి మళ్ళీ మనం దానిలో స్ట్రాంగ్ అయ్యే విధంగా మళ్ళీ మనం ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఎక్కడైతే మనం వీక్గా ఉన్నామో దాన్ని మళ్ళీ రివిజన్ చేసుకుని ఎక్కడెక్కడ మిస్టేక్స్ చేస్తున్నాము ఏంటనేది ఒక అవగాహనకు వచ్చేసి మళ్ళీ ఆ సబ్జెక్ట్ మనం ప్రిపేర్ అయ్యి మళ్ళీ దానిలో స్కోర్ అనేది ఇంక్రీజ్ చేసుకుంటూ పోవడమే. ఆ తర్వాత ఏం చేయాలంటే టైం మేనేజ్మెంట్ చేసుకోవాలి. మనకి ఎగ్జామినేషన్లో మనకి 90 మినిట్స్ టైం ఇస్తాడు, 100 మార్క్స్ కదా ఎగ్జామ్. ఈ 90 మినిట్స్ టైంలో ఈ 100 మార్క్స్ని మనం, ఈ 100 క్వశ్చన్స్ మనం అటెండ్ చేసే విధంగా టైం మేనేజ్ చేసుకోవాలి. ఈ టైం అనేది ఎలా మేనేజ్ చేసుకుంటాం? డైలీ మార్క్ టెస్ట్ రాస్తేనే ఈ టైం అనేది మేనేజ్ చేసుకోగలం. ఎందుకంటే మనకి డైలీ మార్క్ టెస్ట్ రాసినట్లయితే తెలుస్తుంది, అంటే టైం అనేది ఏ విధంగా మేనేజ్ చేసుకోవాలి ఏంటనేది ఒక ఐడియా వస్తుంది. కాబట్టి ఈ మార్క్ టెస్ట్లోనే మనకి టైం అనేది ఎలా మేనేజ్ చేసుకోవాలి ఏంటనేది అర్థమైపోతుంది. ఆ తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే మల్టిపుల్ రివిజన్ చేయాలి. మన సిలబస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మల్టిపుల్ రివిజన్ అయితే చేయాల్సి ఉంటుంది. అంటే మనం చదివిందే మళ్ళీ చదవడం, ఎగ్జామినేషన్ అప్ టు ఎగ్జామినేషన్ అంతవరకు కూడా మనం చదివిందే చదివినట్లయితే ఇంకా మనకి ఆ క్వశ్చన్ ఎక్కడైనా అడగని, అది ఏ టాపిక్ నుండి అయినా అడగని, ఎలా అయినా అడగని, ఎక్కడి నుండి అయినా ఈ మల్టిపుల్ రివిజన్ చేస్తే మనకు గుర్తుండిపోతుంది. కాబట్టి ఈ సిలబస్ మొత్తం ఎక్కడ అడిగినా సరే మనం ఆన్సర్ చేయగలం, జాబ్ అనేది సాధించగలం. ఆ తర్వాత మనకి నెగిటివ్ మార్కింగ్లు ఏంటంటే అక్యురసీ పర్సంటేజ్ అయితే పెంచుకోవాలి. అక్యురసీ పర్సంటేజ్ అంటే మనకి 90 క్వశ్చన్స్ కానీ మనం అటెంప్ట్ చేసినట్లయితే ఇందులో నెగిటివ్ అటెంప్ట్స్ అనేది తగ్గించుకోవాలి, అక్యురసీ పర్సంటేజ్ అనేది పెంచుకోవాలి. దీన్ని ఎలా పెంచుకుంటాం అంటే మనకి మల్టిపుల్ రివిజన్ ద్వారానే ఈ అక్యురసీ పర్సంటేజ్ అనేది పెంచుకోవచ్చు. కొంతకాలం అయితే అన్నిటికీ దూరంగా ఉండాలి. మనకి జాబ్ వచ్చేంత వరకు కూడా మన ప్రపంచం అంతా కూడా మన ప్రిపరేషన్ అనమాట. ఇంకా అలానే కొన్ని త్యాగాలు కూడా చేయాల్సి ఉంటుంది. కొన్ని ఫంక్షన్స్ కానీ ఇంకా అలానే పార్టీస్ కానీ వీటన్నిటి కూడా కొంచెం దూరంగా ఉండి కొన్ని త్యాగాలు కనుక చేసినట్లయితే మనం సక్సెస్ అయిపోవచ్చు. ఇంక ఇదన్నమాట మన ప్రిపరేషన్ ప్లాన్. మీరు అప్లికేషన్ చేసిన దగ్గర నుండి కూడా చేయవలసిన పనులు, అసలు ఏ విధంగా మనం స్టార్ట్ చేయాలి, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఏమేమి చదవాలి, సంబంధించి మన కోచింగ్ అవసరమా లేదా, కోచింగ్ ఎవరికి అవసరం, ఫ్రెషర్స్ అయితే కోచింగ్ తీసుకోవాలా లేదంటే ఇంటి దగ్గరే ఉండి ప్రిపేర్ అవ్వచ్చా, ఆ తర్వాత మనం అసలు మెయిన్గా సిలబస్ ప్రకారం మనం మెయిన్గా చదవాల్సిన టాపిక్స్ ఏంటి, దాన్ని ఏ విధంగా మనం చదవాలి, ఎక్కువ ఫోకస్ అనేది దేని మీద చేసుకోవాలి అనేది కూడా ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను దీనిలో. అంటే ఈ పాయింట్స్ చాలు, మెయిన్ మెయిన్ పాయింట్స్ చాలు మన ప్రిపరేషన్ ప్లాన్లో. మరి ఒక అరగంట లేదా ఒక గంట వీడియో చేసి చెప్పాల్సిన అవసరం లేదు. మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే మనం ఈ ప్రిపరేషన్ ప్లాన్ ప్రకారం సిలబస్ కంప్లీట్ చేసుకుని డైలీ కూడా రివిజన్ చేసుకుంటూ మార్క్ టెస్ట్ రాస్తూ ఎక్కడెక్కడ వీక్గా ఉన్నామో, మనకి ఎక్కడ స్కోర్ రావట్లేదో వాటి మీద ఫోకస్ చేసి ఈ విధంగా డైలీ కూడా మన స్కోర్ని ఇంక్రీజ్ చేసుకుంటూ మనం ప్రిపేర్ అయినట్లయితే ఫైనల్లీ మనం గ్రూప్ డి జాబ్ సాధించడానికి సిద్ధంగా ఉన్నారని అర్థం. All the best for your preparation. Thank you.